Malkajgiri Lok Sabha నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారం ముమ్మరంగా కొనసాగుతోంది. దేశంలోనే అతిపెద్ద నియోజకవర్గం మల్కాజిగిరి మినీ భారత్ ను తలపిస్తూ ఉంది. ప్రధాన రాజకీయ పక్షాలు బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీల మధ్య త్రిముఖ పోటీ నెలకొంది. దీనిపై మా విలేకరి ఎంవీఆర్ శర్మ అందిస్తున్న నివేదిక.
37 లక్ష్లల మంది పైగా ఓటర్లను ఆకట్టుకునేందుకు వివిధ పార్టీల అభ్యర్థులు, ఆయా పార్టీల అగ్రనేతలు ముమ్మరంగా ప్రచారం చేస్తున్నారు. బీజేపీ నుంచి మాజీ మంత్రి ఈటల రాజేందర్, కాంగ్రెస్ నుంచి Vikarabad ZP chairperson Sunitha Mahender Reddy, BRS నుంచి రాగిడి లక్ష్మారెడ్డి వ్యూహాత్మకంగా ప్రచారంలో పాల్గొంటున్నారు. బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ ఇప్పటికే నియోజకవర్గంలోని 7 సెగ్మెంట్లలో 2 సార్లు పర్యటించి ప్రస్తుతం కార్నర్ మీటింగులు, తమ పార్టీ అగ్రనేతలతో రోడ్ షోలు నిర్వహిస్తూ ప్రచారంలో ముందున్నారు.
మోదీ గారి ఆలోచన, మోడీ గారి 370 సీట్లు భారతీయ జనతా పార్టీ తన సొంత కాళ్ళ మీద గెలవాలని, అబ్కీ బార్ చాసౌ పార్ ఈ నినాదాన్ని ఫుల్ఫిల్ చేయాలని.
మల్కాజిగిరి సిట్టింగ్ కాంగ్రెస్ ఎంపీగా గత శాసనసభ ఎన్నికల్లో పార్టీని విజయపథంలో నడిపిన పీసీసీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తిరిగి పార్టీ అభ్యర్థి గెలుపు కోసం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు.
గవర్నమెంట్ నుంచి పెద్ద ఎత్తున ఫండ్స్ తీసుకొచ్చి అభివృద్ధి చేస్తే తప్ప అభివృద్ధి కాదు. లేకపోతే 10 సంవత్సరాలు ఇప్పుడు ఓటేయకపోతే మళ్ళీ స్టేట్ గవర్నమెంట్ సహకారం లేకపోతే మాత్రం అభివృద్ధి కాదు. మల్కాజిగిరి 10 సంవత్సరాలు వెనుకబడిపోతారు.
బీఆర్ఎస్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి ఉధృతంగా ప్రచారం చేస్తున్నారు. మల్కాజిగిరి లోక్సభ పరిధిలోని 7 అసెంబ్లీ సెగ్మెంట్లలో టీఆర్ఎస్ గెలుపొందడం, ఎమ్మెల్యేలు అందరూ అభ్యర్థి విజయం కోసం శ్రమిస్తుండడం లక్ష్మారెడ్డి కలిసొచ్చే అంశం. స్థానికుడినైన తాను గెలిస్తే ఎల్లవేళలా అందుబాటులో ఉండి స్థానిక సమస్యలపై శ్రద్ధ చూపుతానని రాగిడి లక్ష్మారెడ్డి తన ప్రచారంలో పేర్కొంటున్నారు.
రేవంత్ రెడ్డి గారిని ఇక్కడ ఎంపీ ప్రజల ఆశీర్వాదంతో ఎంపీ ఏ ఒక్క రోజు ఏ కాన్స్టిట్యున్సీకి రాలేదు, ఏది పట్టించుకోలేదు, ప్రజల గురించి ఎప్పుడూ మాట్లాడలేదు, ఏ డెవలప్మెంట్ లో పాల్గొనలేదు. మరి రాజేంద్ర గారు బీజేపీ నుంచి వెళ్ళి కంటెస్ట్ చేస్తున్నారు. అసలు రాజేందర్ గారికి హుజురాబాద్ తోటి ఉంటది కానీ, మరి వాళ్ళ జిల్లాతో ఉంటది కానీ, ఇక్కడికి వచ్చి మల్కాజిగిరి తోటి ఆయనకి ఎందుకు కంటెస్ట్ చేస్తున్నారని చెప్పి.
ఇంకా పలువురు స్వతంత్ర అభ్యర్థులు కూడా తమ వంతు ప్రయత్నాలతో ప్రచారాన్ని నిర్వహిస్తూ ఉన్నారు.